అది రాజానగరం నియోజకవర్గం, సీతానగరం మండలం, కూనవరం గ్రామం. నా యొక్క పేరు నేదునూరి సాయి బసవరాజు. మేము కూటమి నాయకులం. ఈ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి అందరికీ ఓట్లు మా అందరూ వచ్చి రాజానగరం నియోజకవర్గంలో బత్తుల బలరామకృష్ణ గారికి కూటమికి ఓట్లు వేసి గెలిపించుటకు చాలా కృషి చేసినందుకు వారికి రాజానగరం ఓటర్ మహాశయులకి మా యొక్క కృతజ్ఞత తెలుపుతున్నాం. అట్లే వాళ్ళ అల్లుడు గారు, వాళ్ళ మిస్సెస్ వాళ్ళు మొత్తం అందరూ కలిపి రాహనేశ్వర రాత్రి పగలు కష్టపడి చేసి పోయి గెలుపు వచ్చినందుకు చాలా గర్విస్తున్నాం. మరియు మా రాజానగరం నియోజకవర్గం ప్రజల తరపున మేము చెప్పబోయేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు ఈ బత్తుల బలరామకృష్ణ గారికి మీరు మినిస్టర్ ఇచ్చి చాలా అభివృద్ధిలో మా నియోజకవర్గాన్ని నడిపిస్తారు, మినిస్టర్ ఇస్తారని ఆశిస్తూ ఆ ప్రజలందరూ ఇప్పుడు మా రాజానగరం నియోజకవర్గ ప్రజలందరూ ఆశిస్తున్నారు. రేపు 4వ తారీఖున కౌంటింగ్ అయిన చర్చన ఆయనకి మన రాజానగరం నియోజకవర్గం నుంచి మినిస్టర్ అవుతారని మీ ప్రజలందరూ, ఓటర్స్ అందరూ ఆశిస్తున్నారు. ఆశించిన తర్వాత మినిస్టర్ అయిన తర్వాత ఆయన మన నియోజకవర్గాన్ని బాగా కృషి చేసి ఇంకా రెట్టింపు డెవలప్ చేసి మనందరినీ సాటి సైనికులు, జన సైనికుల్లో చూసుకుంటూ అందరినీ చూస్తున్నారని ఆశిస్తున్నాను.